ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మిమ్మల్ని స్వచ్ఛ బుద్ధి గలవారిగా చేసేందుకే బాబా వచ్చారు. స్వచ్ఛ బుద్ధి గలవారిగా అయినప్పుడు మీరు దేవతలుగా అవుతారు. ప్రతి కల్పము బాబా తన పిల్లల వద్దకు తప్పక రావాలి. పతితులుగా దుఃఖితులుగా ఉన్నవారిని సుఖీలుగా చేసే తీరాలి. డ్రామాలో ఈ ప్లాను ముందే రచింపబడి ఉంది. ఈ బంధనం నుండి పరమాత్మ కూడా తప్పించుకోలేరు. ఈశ్వరీయ జ్ఞానాన్ని చదివించే తండ్రికి ఒక ముఖ్యమైన విశేషత ఉంది. ఏమనగా వారు చాలా నిరహంకారులై పతిత ప్రపంచంలో పతిత శరీరంలోకి వస్తారు. బాబా ఈ సమయంలో మిమ్మల్ని స్వర్గానికి అధిపతులుగా చేస్తారు. మీరు మళ్ళీ ద్వాపర యుగంలో వారి కొరకు స్వర్ణిమ మందిరాలు తయారు చేస్తారు. బాబా చెప్తున్నారు, ఈ సృష్టిలో రెండు ప్రపంచాలున్నాయి. ఒకటి పాప ప్రపంచము, మరొకటి పుణ్య ప్రపంచము. పాత ప్రపంచంలో అపారమైన దుఃఖమే దుఃఖం ఉంటుంది. తరువాత కొత్త ఇంటిలో సుఖమే సుఖముంటుంది. దుఃఖ సమయంలో ఓ ప్రభూ, భగవంతా, ఈశ్వరా అని పిలుస్తారు. కానీ విచిత్రమేమంటే ఒక్క మనిషికి కూడా రచయిత అయిన పరమాత్మ గురించి తెలియదు. సర్వవ్యాపి అని అన్ని జంతువులలో ఉన్నారని చెబుతారు. ఇది పరమాత్మను నిందించడమే అవుతుంది. ఎప్పుడైతే భారతదేశంలో దేవీ దేవతలను పరమాత్మను నిందిస్తూ నిందిస్తూ కిందికి దిగజారి తమోప్రధానమవుతారో అప్పుడే పరమాత్మ సృష్టిపై అవతరిస్తారు. బాబా చెప్తున్నారు, పతిత ప్రపంచాన్ని పావనం చేసేందుకు, రావణ రాజ్యం నుండి దుఃఖాల నుండి దూరం చేసేందుకు నేను తప్పక సృష్టిపై అవతరిస్తాను.
ఈ ప్రపంచంలో చాలామంది మానవులు ధనము, భవనాలు, విమానాలు ఉన్నాయి కనుక మేము స్వర్గంలో ఉన్నామని భావిస్తారు. కానీ అకస్మాత్తుగా అనారోగ్యం పాలవుతారు. పరమాత్మ స్థాపించిన సత్యయుగంలో అకాల మృత్యువు ఉండదు. ఆయుష్ ఎక్కువగా ఉంటుంది. అక్కడి ప్రపంచం ఎలా ఉంటుందో కూడా ఎవ్వరికీ తెలియదు. అందుకే తుచ్చబుద్ధి గలవారిగా అయ్యారు అని తండ్రి చెబుతున్నారు. తండ్రి స్మృతి ద్వారా తిరిగి స్వచ్ఛ బుద్ధివంతులుగా కావాలి. రావణుడు మిమ్ములను రాతి బుద్ధిగా, తుచ్చ బుద్ధిగా చేశాడు. బాబా స్వచ్ఛమైన బుద్ధి గలవారిగా చేస్తున్నారు. బాబా చెప్తున్నారు, కొంతమంది మీ సంస్థ ఉద్దేశమేమి అని ప్రశ్నిస్తారు. నరుడి నుండి నారాయణుడిగా కావడమే మా ఉద్దేశమని చెప్పండి. ఇది ఒక సంస్థ కాదు, ఇది ఒక పరివారము. తండ్రిని స్మృతి చేస్తే విశ్వాధికారులుగా అవుతారు, స్వర్గానికి అధికారులవుతారు. అటువంటి తండ్రిని చూడగానే చాలా ఖుషి పెరగాలి. రావణుడు అనగా అవగుణాలు. రావణ సాంప్రదాయం నుండి రక్షింపబడాలి. ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేసేందుకే భగవంతుడు సృష్టిపై అవతరించారు. ఆ రాజ్యంలో పవిత్రత కారణంగానే ఆయుష్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ భోగులుగా ఉన్నారు కనుక అకస్మాత్తుగా మరణిస్తూ ఉంటారు. తండ్రి స్మృతి ద్వారా వారసత్వం లభిస్తుంది కనుక అక్కడ ఆయుష్ కూడా నూట యాభై సంవత్సరాలు ఉంటుంది. భక్తులు భగవంతుడి కోసం ఎన్నో మార్గాలను అన్వేషిస్తారు. భగవంతుడు ఎప్పుడూ తన పిల్లలకు దుఃఖాన్ని ఇవ్వరు. చెడు అలవాట్లు, చెడు ఆలోచనల వల్ల దుఃఖాన్ని ఎవరికి వారే తెచ్చుకున్నారు. కనుక ఎప్పుడూ భగవంతుడిని నిందించరాదు. ఇప్పుడు బాబా మనలను సత్యమైన శివాలయానికి తీసుకెళ్తున్నారు కనుక మీకు సదా సంతోషం ఉండాలి. మాకు అనంతమైన భగవంతుడు చదివిస్తున్నారు, స్వర్గానికి తీసుకువెళ్తున్నారు, విశ్వానికి అధికారులుగా చేస్తున్నారు అనే నష ఉండాలి. ఆది సనాతన దేవీ దేవతా ధర్మము చాలా గొప్పది.
కల్పవృక్షము అనేక ధర్మాల కలయిక. సనాతన ధర్మస్థులు అనేక ధర్మాలలోనికి కన్వర్ట్ అయ్యారు. అందరినీ ఇప్పుడు తిరిగి దేవతా వంశస్థులుగా తయారు చేయాలి. మాయా వైభవాలు చాలా ఉన్నాయి. వాటి నుండి మన ముఖాన్ని పక్కకు తిప్పుకోవాలి. మేమిప్పుడు పురుషోత్తములుగా అవుతున్నామని, భగవంతుడు మమ్ములను చదివిస్తున్నారని సదా సంతోషంతో పులకించిపోవాలి. విశ్వరాజ్య భాగ్యాన్ని తీసుకునేందుకు కేవలం పవిత్రంగా కావాలి. బాబా పతిత ప్రపంచంలో పతిత శరీరంలో వచ్చారు, నిరహంకారులుగా ఉన్నారు. అలాగే తండ్రి సమానం నిరహంకారులై సేవ చేయాలి. వరదానము: ఒక్క తండ్రి జతలోనే సర్వ సంబంధాలను ఉంచుకొని అన్ని ఆధారాల నుండి దూరంగా ఉండే సంపూర్ణ ఫరిస్తాభవ. ఏదైనా వస్తువు పూర్తిగా తయారైనప్పుడు తీరాన్ని వదిలేస్తుంది. అలాగే ఎంత సంపన్న స్థితికి సమీపంగా వస్తూ ఉంటారో అంత సర్వుల నుండి దూరమై వెళ్తారు. ఎప్పుడైతే అన్ని బంధనాల నుండి దూరం అవుతారో, అనగా ఎవ్వరిపైనా ప్రభావితం కారో, అప్పుడు సంపూర్ణ ఫరిష్తా అవుతారు. ఒక్కరితో సర్వ సంబంధాలు నిర్వహించటమే స్థిరమైన స్థానము. దీని ద్వారానే అంతిమ ఫరిస్తా జీవితం యొక్క గమ్యము సమీపంగా అనుభవమవుతుంది. అప్పుడు బుద్ధి భ్రమించదు. స్లోగన్: స్నేహమనే అయస్కాంతము నిందించే వారిని కూడా సమీపంగా తీసుకొస్తుంది. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.